Kakinada rural మండలం ఇంద్రపాలెం గ్రామానికి చెందిన బీసీ ప్రజా సంక్షేమ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి రాజేశ్వరరావు వైసీపీకి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడు కురసాల కన్నబాబుకు పంపినట్లు రాజేశ్వరరావు ఇంద్రపాలెంలోని తన బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా రాజేశ్వరరావు మాట్లాడుతూ తాను గత 15 ఏళ్లుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. తన సేవలను తెలుసుకున్న వైసీపీ వాళ్ళు పార్టీలో చేరితే నీకు మరింత బలం చేకూరుతుందని, పార్టీలో సముచిత స్థానం కలిగిస్తామని చెప్పడంతో తాను వైసీపీలోకి ఎన్నికల ముందు మే నెలలో చేరానన్నారు. తర్వాత పార్టీ ఓడిపోవడంతో పాటు ప్రజలు తిరస్కరించడంతో తన బీసీ నాయకులు, సన్నిహితులు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తిరిగి బీసీ సంఘాలను బలోపేతం చేసి మరిన్ని సేవలు అందించాలని తన వద్ద ప్రస్తావించారన్నారు. అందువల్ల బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ తన వద్దకు సహాయ నిమిత్తం వచ్చిన వారికి సేవ చేయాలని నిర్ణయించుకోవడంతో తాను వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు రాజేశ్వరరావు పేరు.
కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామం చెందిన నేను బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా గత 15 సంవత్సరాలుగా కులమతాలకు అతీతంగా నేను సేవలు కొనసాగిస్తున్నాను. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు. అయితే నేను మొన్న మే నెలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు నెల రోజుల ముందు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను పార్టీలో ఏ పదవులు కూడా అనుభవించలేదు. నెల రోజుల తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల తర్వాత పార్టీ ఘోరంగా ఓడిపోవడం కూడా జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీలకి ఎంతో కొంత మేలు జరుగుతున్న ఉద్దేశంతో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రభుత్వం రాలేదు, ప్రజలు విస్మరించారు. ఆ తర్వాత నేను అలా స్తబ్దతగానే ఉండిపోవడం జరిగింది. అయితే ఈ జిల్లాలో నేను అనేక గ్రామాల్లో అనేక సమస్యల మీద వెళ్ళినప్పుడు నా సన్నిహితులు, మిత్రులందరూ కూడా మీరు అనవసరంగా పార్టీలోకి వెళ్ళారన్న, ఇండివిజువల్గా మీ మన సంఘం తరఫున ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే నేను కూడా కొన్ని వ్యక్తిగత కారణాలతో నేను పార్టీకి రాజీనామా చేయాలనుకుని నిర్ణయించుకున్నాను. ఈ రోజున అదే విషయంపై కాకినాడ జిల్లా వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్ గారైన కురసాల కన్నబాబు గారికి ఈ రోజున నా రాజీనామా పత్రాన్ని కూడా పంపుతున్నాను. నేను రేపటి నుంచి నా బీసీ ప్రజా సంక్షేమ సంఘం మీదే నేను వచ్చిన వాళ్ళందరికీ నేను సర్వీస్ చేస్తాను తప్ప ఎప్పుడు కూడా నేను వైఎస్ఆర్ పార్టీ గురించి నేను ఎక్కడ కూడా ప్రస్తావించను. ఈ రోజు నుంచి నన్ను గతంలో మీరు ఎలాగైతే ఆదరించారో రేపటి నుంచి కూడా అలా బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా మీరు అందరూ ఆదరించి మీ యొక్క మన్ననలు, మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.